ఏబీవీపీ తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు భువనగిరి జగ్జీవన్ రావు చౌరస్తాలో ఏబీవీపీ ఉమ్మడి జిల్లాల కన్వీనర్ సుర్వి మణికంఠ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ మేరకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో ఎక్సైజ్ శాఖకు మంత్రి ఉన్నాడు, కానీ విద్యాశాఖకు మంత్రి లేకపోవడం సిగ్గుచేటన్నారు. వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకోవద్దని హెచ్చరించారు.
నియమించాలి వీసీని వెంటనే. తెలంగాణ వచ్చి దాదాపు పది సంవత్సరాలు అయితా ఉంది. కేసీఆర్ విద్యార్థులకు అన్యాయం చేస్తుండు, కేసీఆర్ నిరుద్యోగులకు అన్యాయం చేస్తుండని కేసీఆర్ విద్యార్థులు నిరుద్యోగులు అందరూ కలిసి బొందబెట్టి ఏబీవీపీ తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్ లో విద్యార్థులతోని పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్లు విడుదల విడుదల చేయాలని నిరసన కార్యక్రమం తెలియడం జరిగింది. ఈరోజు తెలంగాణ వస్తే విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి, విద్యార్థులు తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ వస్తే మాకు టైంకి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ పడతాయని అనేక మంది విద్యార్థులు కలలు కనడం జరిగింది. తెలంగాణ వచ్చి దాదాపు పది సంవత్సరాలు అయితా ఉంది. కేసీఆర్ విద్యార్థులకు అన్యాయం చేస్తుండు, కేసీఆర్ నిరుద్యోగులకు అన్యాయం చేస్తుండని కేసీఆర్ విద్యార్థులు నిరుద్యోగులు అందరూ కలిసి బొందబెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కావస్తా ఉంది. రేవంత్ రెడ్డి ఎలక్షన్లోకి వెళ్ళినప్పుడు మేము విద్యార్థులకు న్యాయం చేస్తాం, విద్యార్థులకు స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ రిలీజ్ చేస్తాం, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని నిరుద్యోగులకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆరు నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి, ఇంతవరకు కూడా ఒక్క రూపాయి స్కాలర్షిప్ కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు విడుదల చేయలేదు. మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డిని, ఏదైతే పెండింగ్ ఉందో స్కాలర్షిప్ ఏడు వేల కోట్ల పెండింగ్ లో స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ రోజు స్కాలర్షిప్ల మీద, ఫీజు రింబర్స్మెంట్ మీద దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. ఈ స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్లు సరైన టైంకు రాని కారణంగా.
అనేక మంది పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులందరూ కూడా చదువుకు దూరం అయిపోతా ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి నీ మొద్దు నిద్రను వీడి కేసీఆర్ ని బొందబెట్టినాం, ఏ విధంగా బొందబెట్టినామో నువ్వు స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే నిన్ను కూడా బొందబెట్టడానికి అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యకర్తలు సిద్ధంగా ఉంటారు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లు లేక, మౌలిక వసతులు లేక అనేక మంది విద్యార్థులు ఇబ్బంది గురవుతా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మౌలిక ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలి. ఇరవై ఐదు వేల మెగా డిఎస్సీని విడుదల చేసి ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణలో దాదాపు పదకొండు యూనివర్సిటీలు ఉన్నాయి. పదకొండు యూనివర్సిటీలో దాదాపు ఎనభై రెండు శాతం టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇవాళ యూనివర్సిటీలు అనేటివి కూడా తెలంగాణకు ఒక మణికిరీటంలా ఉంటాయి. కానీ యూనివర్సిటీలో టీచర్లు లేక, పార్టీ ఫ్యాకల్టీ లేక అనేక మంది విద్యార్థులు చదువుకోలేని పరిస్థితి కనిపిస్తా ఉన్నది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, యూనివర్సిటీలలో ఎనభై రెండు ఎనభై రెండు శాతం ఏవైతే ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు వాటిని వెంటనే భర్తీ చేయాలి. లేకపోతే ఏబీవీపీ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది. ఇవాళ మందు తాగనీకి మందులకు సంబంధించినటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి ఒక మినిస్టర్ ఉన్నాడు, కానీ చదువులకు సంబంధించినటువంటి ఇవాళ ఎడ్యుకేషన్ మినిస్టర్ లేకపోవడం చాలా దురదృష్టకరం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు కొత్త కొత్త బీర్లను పట్టుకొస్తా ఉన్నావు, కొత్త కొత్త బ్రాండ్లను పట్టుకొస్తున్నావు తాగుబోతాను తయారు చేయడానికి. మేము ఇవన్నీ కాదు, మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మాకు ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రిని నియమించాలి. లేకపోతే నిన్ను ఏ నిన్ను మాత్రం తరిమి తరిమి కొట్టడానికి విద్యార్థి పరిషత్ కార్యకర్తలు సిద్ధంగా ఉంటారని నీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సుర్వి మణికంఠ, ఏబీవీపీ నల్గొండ విభాగ్ కన్వీనర్.
భువనగిరి శాఖ ఆధ్వర్యంలో స్థానిక ప్రిన్సిపల్ వద్ద నిరసన చేయడం జరిగింది. విషయం ఏంటంగా ఏవైతే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్, అదేవిధంగా హాస్టల్లో కావచ్చు, అదేవిధంగా గవర్నమెంట్ పాఠశాలలో టీచర్ లేక విద్యార్థి విద్యార్థి దూరం అవుతున్నారు. ఏదైతే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ టైం విడుదల చేయాలి. దీని కారణంగా అఖిల భారత విద్యార్థి పరిషత్ వారి ఉద్యమానికి సిద్ధంగా చేస్తున్నాం. అదేవిధంగా ఏవైతే యూనివర్సిటీల టీచర్ నియమించాలి, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. లేని కారణంగా అఖిల భారత విద్యార్థి పరిషత్ యుద్ధం చేయడం సిద్ధంగా ఉన్నది. సామల సాయి కుమార్, ఎస్సీ విభాగ్ కన్వీనర్.